ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.
నూట ఎనిమిది వైష్ణవ ఆలయాల్లో శ్రీరంగం, తిరుపతి తర్వాత మూడవ పవిత్ర స్థలంగా అవనిపై పరిగణించబడే సారంగపాణి స్వామి ఆలయంలో పొంగల్ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రథోత్సవాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సారంగా సారంగా అనే దివ్య మంత్రాన్ని జపిస్తూ రథాన్ని లాగారు. తంజావూరు జిల్లాలోని కుంభకోణంలో ఉన్న సారంగపాణి స్వామి ఆలయం నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. శ్రీరంగం, తిరుపతి తర్వాత ఇది మూడవ దివ్య దేశంగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఏడుగురు ఆళ్వారులు మంగళాశాసనం చేశారు. ఈ ఆలయంలో శంకరమణ బ్రహ్మోత్సవం అని పిలువబడే తైపొంగల్ రథోత్సవం ఆరవ తేదీన ధ్వజారోహణంతో ప్రారంభమైంది. ప్రతిరోజు వివిధ వాహనాల్లో సారంగపాణి స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. పండగ తొమ్మిదవ రోజున తైపొంగల్ రోజును పురస్కరించుకొని సారంగపాణి పెరుమాళ్, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు పూజలు నిర్వహించారు. తర్వాత రథాన్ని అలంకరించి తైపొంగల్ తిరుత్తెరోట్టం నిర్వహించారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.